మరియు మన ప్రభు అయిన ప్రభు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకొనుడి. అలాగున మన ప్రియ సహోదరుడైన పౌలు కూడా తనకు అనుగ్రహించబడిన జ్ఞానము చొప్పున మీకు, ఎవరంట? మన ప్రియ సహో మన ప్రియ సహోదరుడు తనకిచ్చిన జ్ఞానం చొప్పున రాశాడు. ఒక మాట గమనించండి అక్కడైతే, వాటిలో కొన్ని సంగతులు గ్రహించుటకు కష్టమైనవి. వీటిని విద్యావిహీనులను అస్థిరులైన వారును తక్కిన లేఖనముల వలె అపార్థం చేసుకుంటున్నారు. వాక్యాన్ని అపార్థం చేసుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. అర్థం కాక అర్థం కాక అపార్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు. యేసు ప్రభు సేవకి, సంపూర్ణ సేవకి సమర్పించుకున్న వాళ్ళు పాస్టర్ అంటారండి, పాదిర్లు అంటారు, సంఘ కాపర్లు అంటారు. ఉద్యోగాలు చేస్తూ బిజినెస్ చేస్తూ సేవకులు వచ్చిన వాళ్ళని కూడా పాస్టర్లు అని పిలిపించుకుంటే ఎట్ట కుదురుద్ది? వాళ్ళు సేవకులు, సువార్థికులు, బోధకులు, పెద్దలు, అలా పెట్టచ్చు. కానీ ఈ రోజున ఆ వ్యత్యాసం కనపడటం లేదు. ఓ పాస్టర్ గారు అట్టగే ఆయన పక్కనేమో రెండు కంపెనీలు ఉన్నాయంట, ఇంకో చోట ఏమో ఉద్యోగం చేస్తాడంట, ఆదివారం వచ్చి ప్రసంగం చేస్తాడంట. ఎవరో వచ్చి అడిగినందుకు, అయ్యా మీరు ఇన్ని వ్యాపారాలు పెట్టుకొని సేవ చేస్తున్నారు ఏంటండి, మీరు పాదిరి అంటారు పాస్టర్ అంటారు ఏంటని అడిగితే, ఏయ్ నీకేం తెలియదు బైబిల్, బైబిల్ చదువు, నోవాహు వాడు ఎట్టగట్టాడు అనుకున్నావు, అట్లు చేసినాం, అట్లు అట్లు వేసి వ్యాపారం చేసి వాడగట్టాడు. ఓయ్ వ్యాపారం చేయటం అట్లు చేయటం తప్పు కాదు అని ప్రసంగం చేస్తున్నాడంట. ఏంటండి అట్లు చేశాను అన్న మాటకి హోటల్ పెట్టి కట్టాడంట. కాబట్టి ఈ పాస్టర్ గారు కూడా హోటల్ పెట్టుకుంటాడంట, ఇక్కడ ఆదివారం వచ్చి ప్రసంగం చేస్తాడంట. ఏంటంటే మనుషులు అపార్థం చేసుకుంటున్నారు. మీకు స్వకీయ ఆలోచనలు తప్పున నీకు ఇష్టం వచ్చినట్టు మలుచుకుంటారు వాక్యాన్ని. ఎట్లా మలుచుకుంటారు వాక్యాన్ని? మనకిష్టం వచ్చినట్టు. మనుషులు ఈ అంచెదినాల్లో వాక్యాన్ని స్వకీయ ఆలోచనల చొప్పున మలుచుకుంటున్నారండి. నీతి విరోధమైన బోధలు చేస్తున్నారు, తప్పుడు బోధలు చేస్తున్నారు, భక్తిని లాభసాధకంగా వాడుకుంటున్నారు, ధనమోసాన్ని కప్పిపుచ్చే వేషంతో బోధిస్తున్నారు. చాలా భయంకరంగా ఉంది అంచెదినాల్లో. ఎందుకంటే అంచెదినాల్లో అబద్ధ బోధకులు అనేకులు బయలుదేరతారు. సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని కూడా మోసగించడానికి సాతాను ప్రయత్నిస్తాడు. కాబట్టి పేతురు తను రాసిన చివరి పత్రికలో చివరి మాటల్లో ఏమంటున్నాడంటే, జాగ్రత్త, మీరు వాక్యాన్ని అపార్థం చేసుకోకండి, మీరు వాక్యాన్ని అర్థం చేసుకోండి. మనుషులు స్వకీయ దురాచరణ కొరకు మలుచుకుంటున్నారు. కాబట్టి ప్రియులారా, నీతి విరోధ తప్పులు బోధలు తొలగించబడి మీకు కలిగిన స్థిర మనస్సు, విడిచిపోకుండా కాపాడుకోండి. స్థిరమైన మనస్సు. క్రైస్తవ భక్తి యొక్క సారం ఏంటంటే అండి, స్టెబిలిటీ. ఏమంటాం? స్థిరం. ఎస్ అంటే ఎస్, నో అంటే నో, అంతే. పూటకొకలాగా మారిపోయేది కాదు. ఏ ఎండకు ఆ గొడుగు పడతారంటారు చూసారా? అందుకే ప్రభు అన్నాడు లవొదికయ సంఘంతో, ఉంటే వెచ్చగా ఉండు, లేకపోతే చల్లగా ఉండు. నువ్వు వెచ్చగా ఉంటే ఉమ్మేస్తాను నేను, ఎటు ఇటు కాకుండా ఉండకు. దేవునితో ఒక నిబంధన చేసినప్పుడు దానిని కాపాడుకోవాలి. ప్రతి విశ్వాసి రక్షించబడిన తర్వాత దేవునితో చేసుకోవలసిన ఒడంబడిక ఏంటంటే, నీ చిత్తమే నా చిత్తము, నువ్వు వెళ్ళే స్థలానికి నేను వస్తాను, నీతోనే నేనుంటాను, నీ సాక్షిగా నేను బ్రతుకుతాను. కానీ ఈ రోజుల్లో క్రైస్తవులు ఇలాంటి సభల్లో ఎన్నిసార్లు ఎన్ని ప్రసంగాలకు చెయ్యెత్తుతారో, ప్రభువా ఇక్కడి నుంచి నీ కొరకు బతుకుతానంటారు. ఏంటండి, మళ్ళీ మామూలే, మళ్ళీ ఎత్తుతారు, మళ్ళీ మామూలే, మళ్ళీ ఎత్తు. ఎందుకు ఎన్నిసార్లు ఎందుకు అన్నిసార్లు ఎందుకు ఎన్నిసార్లు మారు మనసు పొందుతావు, ఎన్నిసార్లు తీర్మానం చేసుకుంటావు? నా బ్రతుకులో ఒకేసారి చేసుకున్నాను తీర్మానం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరం ఫిబ్రవరి పదిహేనవ తారీఖు. నేను మర్చిపోలేను ఆ రాత్రి. ఎన్ని సంవత్సరాలైనా, నలభై నాలుగు సంవత్సరాలు అయిపోయింది ఇంచుమించు. దేవునితో తీర్మానం చేసుకున్నాను, నా జీవితం నీది ప్రభువా, నీ చిత్తం నేను చేస్తాను, నీ చిత్ నీ చిత్తానుసారంగా నడిపించమని. ఒక పద్దెనిమిది ఏళ్ళు యవనస్తుడిగా ప్రభువుని వెంబడించడం ప్రారంభించానండి. ఈ రోజు వరకు ప్రాణం పోయినా నా యేసు ప్రభు తప్ప నాకు పక్కదారులొద్దు, అడ్డదారులొద్దు, దొడ్డిదారొద్దు, అడ్డదారులు కాదు. ప్రభు హెచ్చిస్తే అన్నిటన్నిటికీ హెచ్చించటం. ప్రభు హెచ్చించినప్పుడు ఎవడేం చేయలేడండి. ప్రభు హెచ్చించినప్పుడు ఆనాడు ఇస్సాకుని ఆయన కొంచెము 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 మిక్కిలి గొప్పవాడగు వాట వరకు ఇస్సాకును దేవుడు ఆశీర్వదించ దేవుడు అతనిని ఆశీర్వదించను గనుక అతడు గొప్పవాడాయను. దేవుడు ఆశీర్వదించేదాకా ఆగటం లేదు. మనమే ఆశీర్వదించబడాలనుకుంటున్నాం, మనుషులు ఆశీర్వదిస్తే చాలనుకుంటున్నాం, లోకంలో గొప్పవారమైపోవడానికి తాపత్రయపడుతున్నాం. ఈ గొప్ప దైవజనులను చూచినప్పుడు అంత్య దినాలలో గొప్పలకి పోవద్దు, అస్థిరుడిగా ఉండొద్దు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, చేతులెత్తి నీ సహాయము కొరకు వేడుకుంటున్నా, మమ్మల్ని చూడు నాయన. మేము స్థిరపడాలని, మేము బలపడాలని, మేము నీ రాకడ సమయంలో ఎత్తబడాలని మా కొరకు నీవు చూపించిన ప్రేమ, మా పట్ల నీవు చూపిస్తున్న కృప, మా కొరకు నీవు పంపించిన పరిశుద్ధాత్ముడు ఎంత గొప్ప అవకాశమో మేము గుర్తించుటకు సహాయం చేయి తండ్రి.
ఈ లోకములో తిని తాగి ఇష్టం వచ్చినట్టు బ్రతికి నరకములో కళ్ళు తెరిచిన ధనవంతుడి వలె దౌర్భాగ్యంలో కాకుండా సహాయం చేయి తండ్రి. క్రీస్తు నిమిత్తమై నింద, బాధ, శ్రమైన నిన్ను విడువను ఎడబాయనని ప్రభువును పట్టుకొని మరణము వరకు నమ్మకముగా ఉండుటకు మాకు సహాయం చేయి నాయన. అంతము వరకు సహించువాడే రక్షించబడతాడన్నావు. భయముతో వణుకుతో రక్షణ కొనసాగించుకోమన్నావు. మరణము వరకు నమ్మకముగా ఉండుము, జీవ కిరీటం ఇస్తానన్నావు. అట్టి శ్రేష్టమైన భక్తిని మాకు దయచేయి నాయన. లోకములో కలిగే కష్టాలు చులకనగా ఎంచటానికి, లోకములో కలిగే శ్రమలను క్షణికమైన కష్టమని భావించటానికి సహాయం చేయము. నిత్యమైన ఆశీర్వాదాలతో, నిరంతరమైన దీవెనలతో మేమెక్కడి నుంచి వెళ్ళినట్లుగా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి నీ సాక్షులుగా జీవించుటకు మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలమును తోడైయుండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.